మరి తీరని వేదనతో ఉన్నటువంటి చక్కటి గీతాన్ని మనందరికీ అందించడానికి మరి సిద్ధంగా ఉన్నటువంటి డాక్టర్ డేవిడ్ అన్న గారు మరి హైదరాబాద్లో చక్కటి మరి క్రీస్తు పరిచర్య జరిగిస్తున్నటువంటి దాసులు, అలాగే తన యొక్క వృత్తిలో కూడా చక్కటి పనితీరు కలిగినటువంటి ఎంతో మరి డీసెంట్గా ఉండేటువంటి పర్సనాలిటీ. ఇప్పుడు అన్న వచ్చి చక్కటి మాటలు మరి ఆ యొక్క గీతం గురించి మాట్లాడవలసిందిగా వారిని ఆహ్వానిస్తూ ఉన్నాను.
అందరికీ కూడా వందనాలండి. Praise Lord. ఎంతమంది సాంగ్ గురించి వెయిట్ చేస్తున్నారు? చేస్తారా? Thank you అండి, thank you so much. ఈ సాంగ్ నిజానికి నాది కాదు. ఈ సాంగు ఇక్కడ ఉన్న సేవకులందరిది, మనందరిది కూడా. ఎందుకంటే మనంతా ఒక కుటుంబం అయినప్పుడు నాది నీది అనేది ఎందుకండి, అవునా కదా? Very good evening all. Very happy to meet you in this pleasant evening. అందరికి కూడా మన ప్రభువును రక్షకుడు అయినటువంటి యేసుక్రీస్తు నామములో శుభాభివందనాలు మీకు అందరికీ కూడా తెలుపుకుంటున్నాను. నా పేరు RAYAPUDI DAVID అండి, సన్ ఆఫ్ ఆర్ఎల్ రాజు గారు. మాది నాగార్జున సాగర్ అనేటువంటి ప్రాంతంలో నేను జన్మించినటువంటి వాడను. దేవుని యొక్క కృప వలన ఒక బీద కుటుంబంలో నుంచి ఎదిగినటువంటి వాడను, ఆకలి యొక్క విలువ తెలిసినటువంటి వాడను. అయితే గతించిన సంవత్సరంలో మా నాన్నగారు నిద్రించడం జరిగింది. దేవుని యొక్క కృప వలన, దేవుని దయ వలన కొంత చదువుకోవడం కూడా జరిగింది నేను. అయితే నా దృష్టిలో నా గురించి చెప్పి మీకు వివరించి ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తాను నేను. ఎడ్యుకేషన్ అనేది ఒక పీస్ ఆఫ్ పేపర్ అంటాను నేను. ఎడ్యుకేషన్ అనేది ఒక కాగితం ముక్క, అవునంటారా కాదంటారా? ఎందుకంటే నేను చదువుకున్న చదువును బట్టి నా పిల్లలను పలానా డాక్టర్ గారి పిల్లలు, పలానా యాక్టర్ గారి పిల్లలు, పలానా యొక్క ఉద్యోగం చేస్తున్నటువంటి వారి పిల్లలు అని చెప్తారు. అది ఎప్పటి వరకు అంటే అది నేను బ్రతికున్నంత వరకు మాత్రమే. కానీ అదే నేను ఒక క్యారెక్టర్ కలిగినటువంటి వాడిగా, ఒక క్యారెక్టరైజేషన్ కాపాడుకున్నటువంటి వ్యక్తిగా నేను జీవించినట్లయితే నేను చనిపోయిన తర్వాత కూడా నా గురించి కానీ నా పిల్లల గురించి కానీ చెప్పుకునే ప్రయత్నం చేస్తారు. అది క్యారెక్టర్కు ఉన్నటువంటి గొప్పతనం. అందుకే education is not an important, character is very important. అలా అని ఎడ్యుకేషన్ పూర్తిగా చదవద్దని నేను చెప్పట్లేదు, కానీ ఎడ్యుకేషన్ కంటే కూడా ఉత్తమమైనది ఏది అంటే ఆ క్యారెక్టర్. ఆ క్యారెక్టర్ కాపాడుకుని, ఆ క్యారెక్టర్ గురించి పోరాడి, ఆ క్యారెక్టర్ గురించి శ్రమించినటువంటి శ్రామికుల గురించి ఈ పాట మీరందరూ కూడా వినబోతున్నారు అది కొద్ది సమయాల్లో.
మరి ఒక మాట ఏంటంటే, ఈ క్యారెక్టరైజేషన్ ఎక్కడి నుంచి వచ్చింది అంటే మన దేవుడైనటువంటి యేసుక్రీస్తు వారి దగ్గర నుంచి వచ్చింది. ఆ క్యారెక్టరైజేషన్ చూశాను, ఆ క్యారెక్టరైజేషన్ నాలో ఇమిడ్చుకున్నాను. ఆ క్యారెక్టర్ పొందుకున్నటువంటి ఆ శ్రామికుల గురించి ఈనాడు పాట మీ ముందుకు తీసుకుని వచ్చాను. దేవునికి స్తోత్రం. Very good. I'm so blessed అండి. ఎందుకు చెప్పినా, నిన్న ఒక పాట విన్నాం కదా, లే నిలబడు అన్నటువంటి సాంగ్ని. ఈరోజు తీరని వేదనతో అన్న సాంగ్ మనం వినబోతున్నాం కదా. రేపటి దినమున మరి ఒక సాంగ్, నా జీవితానికి అన్నటువంటి సాంగ్ వినబోతున్నాం కదా. ఈ మూడు సాంగ్స్ కూడా నేనున్నప్పుడే జరిగినాయి. I'm so blessed, I'm so lucky. ఈ మూడు సాంగుల యొక్క కష్టంలో నేనున్నాను, ప్రయాసలో నేనున్నాను, ప్రయాణంలో నేనున్నాను. నన్ను తోడుగా ఉంచుకున్నందుకు డిజైర్ ఆఫ్ క్రీస్ట్ సంఘ కాపరైనటువంటి అన్నగారికిను ఆ టీంకి ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలుపుకుంటున్నాను. చాలామంది నా యొక్క జీవిత ప్రయాణంలో people thought me I'm a fool, people thought me I'm a waste fellow, people thought me and అంటే ఏమన్నారంటే, వీడి దగ్గర డబ్బులు లేవురా, వీడు ఒక వేస్ట్ ఫెలోరా, వీడు ఎందుకు పనికిరాదురా, వీడు ఒక ఫూల్రా, వీడికి తెలివే లేదురా అని చెప్పి ఎంతోమంది ఎన్నో మాటలు పలికారు. వీడికి అసలు రిచ్ క్లాత్స్ లేవరా అన్నారు. I don't have rich money, I don't have rich clothes maybe, but I'm telling you I have a rich heart to serve the society. అందుకే దేవుడు సొసైటీకి సర్వ్ చేసేటువంటి గొప్ప ఉద్యోగాన్ని నాకు ఇచ్చాడు. ఇంకా చెప్పాలంటే నేను ఎవరికి ద్వేషిని కాదు, కానీ సత్యానికి మాత్రమే అన్వేషణి అని మాత్రం సాక్ష్యం చెప్పగలను. ఇంకా నా కుటుంబ జీవితానికి వస్తే, నా బలం నా తమ్ముళ్ళు, నా ప్రేమ నా భార్య, నా సంతోషం నా పిల్లలు అయితే, ఈ నా బలం, నా ప్రేమ, నా సంతోషం నా అన్నదానికి కారణం నా తల్లిదండ్రులు అయితే, నా జన్మను సృష్టించినటువంటి ఆ దేవునికి ఒక కృప వలనే ఈరోజు మీ ముందు నిలబెట్టడం జరిగింది. ఈ దినం కోసం, ఈ క్షణం కోసము ప్రతి అడుగు కూడా వేసుకుంటూ వేసుకుంటూ, కన్నీరు కార్చుకుంటూ కన్నీరు కార్చుకుంటూ వేచి చూడడం జరిగిందండి. ఈ దినం, ఈ క్షణం కూడా ప్రతిదీ దేవునిదేనండి. ఈ క్షణం కోసం మీరెంత ఎదురు చూశారో, ఈ క్షణం కోసం కాపరులు ఎంత ఎదురు చూశారో, ఈ క్షణం కోసం నాతో పాటు నా ప్రయాణంలో తోడుగా ఉన్నటువంటి అన్నగారు ఎంత ఎదురు చూశారో, దేవుడు కూడా అంతే ఎదురు చూస్తూ ఉంటుంటాడండి.
ఎందుకంటే ప్రతి ఒక్కరిని కూడా కదిలించేటువంటి ఒక గొప్ప ఉజ్జీవం రగిలింపజేసేటువంటి ఒక పాట ఈ పాట. ఈ పాట గురించి, సేవకుల గురించి, వారి యొక్క మనోభావాల గురించి చెప్పాలి అంటే ముందుగా హృదయతత్వం గురించి, మానవుడి గురించి నేను చెప్పేటువంటి ప్రయత్నం చేసి నా మాటలు ముగిస్తాను. నేను ఎలా చెప్పచ్చు అంటే, ఈ పాట ఒక థియలాజికల్ అంటే కవిత్వ రూపంలో నేను రాయటం జరిగింది. అయితే ఆ కవిత్వ రూపంలోనే మీకు కూడా నా మాటలు అందించేటువంటి ప్రయత్నం చేస్తాను. ఓకే. ప్రతి మానవ శరీరతత్వం ఒకటే, కానీ దానిని బాధించే కారణాలు వేరు. నా మాటలు అర్థమవుతున్నాయి కదా? ప్రతి మానవ శరీరతత్వం ఒకటే, కానీ దాన్ని బాధించే కారణాలు వేరు. ప్రతి మనిషి హృదయతత్వం ఒకటే, కానీ బాధలలో అది స్పందించే తీరు వేరు. ఒక్కోసారి హృదయం ఉప్పొంగి రక్తం మరుగుతుంది, ఒక్కోసారి హృదయం స్పందించి కన్నీరు కదులుతుంది. మనుష్యుల యుద్ధానికి రక్త ప్రవాహం అయితే మనస్సులో జరిగేటువంటి యుద్ధానికి కన్నీటి ప్రవాహం. మనుష్యుల మధ్య జరిగేటువంటి యుద్ధం ముందే మనస్సు అన్నటువంటి ఆ మదనంలో జరిగే యుద్ధమే ఎంతో మెండుగా ఉంటుంది. ఎందుకంటే మనందరం కూడా మనీ సాక్షిగా బ్రతుకుతున్న రోజులివి, మనస్సాక్షిగా బ్రతుకుతున్నటువంటి రోజులు కావివి. మానవతా విలువలతో బ్రతికే రోజులు కావివి, మనీ వాటా విలువలతో బ్రతుకుతున్నటువంటి రోజులివి. అందుకే ఈ మాటలన్నీ కూడా ఈ పాట రూపంలో చెప్పడం జరిగింది. మానవుని యొక్క సహజ లక్షణం ఏమిటి అంటే ప్రక్కవారి జీవితంలో త్రొంగి చూసేటువంటి లక్షణం కదా. ఈ పాట టైటిల్తోనే అర్థమవుతుంది మీకు అందరికి కూడా విదితమే. అక్కడ ఎంతోమంది సేవకుల యొక్క జీవితాలు, వారు పడినటువంటి కష్టాలు అక్కడ మీకు అందరికి పొందుపరచడం జరిగింది కదా. కట్ అన్న ప్లకార్డ్స్ అయితే అక్కడ వారందరూ కూడా మనం ఎరిగినటువంటి వారమే. మనం ఎరిగినటువంటి, మన ముందు కనబడుతున్నటువంటి ఒక సేవకుని గురించి మీకు మాట్లాడుతూ నా మాటలు ముగిస్తాను నేను. చాలామంది నన్ను హేళన చేశారు, ఎటకారంగా మాట్లాడారు. ఏమిటి అంటే, ఈ సాంగ్ ఇక్కడెందుకు రిలీజ్ చేస్తున్నావు అన్నారు. ఏంటి డిజైర్ ఆఫ్ క్రైస్ట్ జేమ్స్ గారి చర్చిలో రిలీజ్ చేస్తున్నావా అని ఆశ్చర్యపోయినటువంటి వారే, అదే వారు అక్కడే ఎందుకు రిలీజ్ చేస్తున్నావు అని నన్ను చాలామంది ఎటకారం చేశారు. ఇంకొంతమంది అయితే దేవుని గురించి రాయాల్సినటువంటి పాటలు ఎన్నో ఉండగా సేవకుల గురించి రాయాల్సిన పాట ఎందుకు అన్నటువంటి హేళన కూడా చేశారు. ఇంకొంతమంది అయితే ఇదిగో ఇదిగో ఈ వరం, ఈ చరణం తీసేసి, ఇదిగో ఇదిగో ఈ పదం తీసేసి, అసలు ఈ కాన్సెప్టే తప్పన్నారు.
ఇలా అనేక రకాలైనటువంటి ఎక్కిరింపు మాటల నుంచి బలంగా ఈరోజు ముందుకు మీకోసం తీసుకురావటం జరిగింది. 2019లో కంప్లీట్ అయినటువంటి ఈ సాంగు 2025లో ఈరోజు రిలీజ్ అవుతుంది. అందుకు కారణం ఎవరో కాదు, మన ముందున్నటువంటి ఈ పెద్ద మనిషి గారు. నన్ను క్షమించాలి, పెద్ద మనిషి అని ఎందుకన్నాడు, అంత ఎటకారంగా మాట్లాడా అని మీరు అనుకుని ఉంటుండొచ్చు. కానీ నా ఉద్దేశం ఏంటంటే, నా భావం ఏంటంటే, ఎందరో పెద్ద మనుషుల దగ్గరికి ఈ పాటను తీసుకువెళ్ళి పాట చేద్దామని ప్రయత్నించినప్పుడు కొందరు ట్యూన్ తీసుకునిరా, ట్యూన్ నచ్చితే చేద్దామన్నారు ఒక్కొక్కరు. తక్కువ బడ్జెట్లో ఫ్రీగా చేసే వాళ్ళు దొరికితే చూడు చేద్దామన్నారు మరికొందరు. 2019లో అయిపోయినటువంటి సాంగ్ 2025 నుంచి వరకు అక్కడే ఉందంటే సాంగు. ఇలా అనేక రకాలైనటువంటి పెద్ద మనుషులు, సేవకులుగా ఉన్నటువంటి వారు వెక్కిరింపుతో ఈ పాటను చూశారు. కానీ అన్న సాంగ్ ఉందన్నా అని ఇట్లా చూపించే ప్రయత్నం చేసిన వెంటనే ఆ పాటలో ఉన్నటువంటి లిరిక్స్ చూసి వెంటనే మోజెస్ డానీ గారికి పరిచయం చేశారు జేమ్స్ అన్న గారు, శ్రీనివాస్ అన్న గారు. నువ్వు ఎలాగైనా ఈ సాంగ్ను చెయ్యాలన్నా చెయ్యన్నా, ఎంతవరకు వచ్చిందన్న సాంగ్ అని ప్రతిరోజు నన్ను అడిగి ముందుకు తోసేటువంటి ప్రయత్నం చేశారు, ముందుకు నన్ను నడిపించేటువంటి ప్రయత్నం చేశారు. అందుకు ఆ పెద్ద మనుషులు చేయనటువంటి పని చిన్నవాడైనప్పటికీ కూడా ఈ ఎంతో పెద్ద మనసు కలిగి చేశాడు కాబట్టి ఎందుకు నేను పెద్ద మనిషి అన్నాను నేను. ఇప్పుడు చెప్పండి, పెద్ద మనిషి అన్నటువంటి పదానికి అర్హుడా కాదా? యేసుక్రీస్తు వారు 3.5 సంవత్సరాల జీవితంలో 12 మంది శిష్యులు దేవుణ్ణి అంగీకరిస్తే ఆ 12 మంది శిష్యుల్లో ఒకడు దొంగ అయితే మిగిలిన 11 మంది కూడా చీట్లు వేసి ఒకరంటే ఎంపిక చేసి 12 మంది అపోస్తులుగా పిలువబడి వారు ప్రపంచాన్నే తలకిందులుగా చేసినటువంటి ఒక గొప్ప సువార్తను చేస్తే ఆ సువార్తను మిషనరీస్ భావంగా భావించి వారి యొక్క భారాన్ని వీడు తీసుకొని ప్రపంచానికి సువార్తను అందించినటువంటి వేళ వారిని చూసి, క్రీస్తును చూసి, క్రీస్తు యొక్క త్యాగాన్ని చూసి బైబిల్ గ్రంథాన్ని చేతబట్టి ఈనాడు స్థాపించినటువంటి సంఘం ఏదైనా ఉంది అంటే అది డిజైర్ ఆఫ్ క్రైస్ట్ యొక్క సంఘం అన్నట్టు మాత్రం మాటను చేస్తాను నేను. ఈనాడు డిజైర్ ఆఫ్ క్రైస్ట్ అన్నటువంటి సంఘంలో మనకి తెలిసిన ఒకే ఒక వ్యక్తి అన్న జేమ్స్ గారు అయితే కదా.
నేను అంటాను, సత్యం కోసం నిలబడేటువంటిది డిజైర్ ఆఫ్ క్రైస్ట్ సంఘము అని చెప్పుకోవాలి అంటే ఒక్కడే కనిపించకూడదు, సంఘం మొత్తం కనిపించాలి. అలా సంఘం మొత్తం కూడా కనిపించాలన్నటువంటి ప్రయత్నంలో ఏరి కోరి సేవకులను తయారు చేసినటువంటి వారిలో ముఖ్యుడు నిలబడేటువంటి వాడు పౌలు గారిలాగా నేనున్నాను, పరిచర్యలో నేను బలపడతాను, చేస్తాను, ఆత్మల రక్షణ నా ధ్యేయం అన్నట్టు మరి ఒకడు తయారయ్యాడు, ఆయనే సురేష్ గారు. ఇలా ఎంతోమంది కనబడరు కానీ మన డేవిడ్ గారు, ప్రసాద్ గారు, ఇంకొక పెద్ద డేవిడ్ గారు, పెద్దగా సేవకులు, ఇంకా ఇంకా శ్రీనివాస్ గారు, ఇలా చెప్పుకుంటూ పోతే సేవకుల జాబితానే తయారవుతుంది. ఎవరొచ్చినా, చిన్నవారైనా పెద్దవారైనా, ధనికుడైనా పేదవాడైనా, ఎటువంటి వారైనా సరే అన్నా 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 అంటూ పలకరిస్తూ తన ఆప్యాయతని తెలియపరుస్తూ సంఘాన్ని ప్రేమతో నింపేటువంటి ప్రయత్నం చేశాడు. ఈనాడు డిజైర్ ఆఫ్ క్రైస్ట్ అంటే జేమ్స్ గారు ఒక్కరే కనిపిస్తున్నాడేమో, సత్యం కోసం పోరాడేది ఎవరు అంటే జేమ్స్ గారు ఒక్కడే కనిపిస్తున్నాడేమో, కానీ ఫ్యూచర్లో మాత్రం ఈ డిజైర్ ఆఫ్ క్రైస్ట్ అంటే సత్యాన్ని ప్రకటించేటువంటి సంఘమే కాదు, సత్యం కోసం ప్రాణాలు అర్పించేటువంటి సంఘంగా నిలబడాలి, సమాజానికి కనిపించాలి. అది నేను కోరుకుంటుంది మీ నుంచి. అటువంటి సంఘంగా ఈ డిజైర్ ఆఫ్ క్రైస్ట్ సొసైటీకి కనిపించాలి. సొసైటీకి ఈ డిజైర్ ఆఫ్ క్రైస్ట్ ఒక వెలుగుగా ఉండాలి. ఎందుకంటే హిస్టరీలో కుష్టువారిని, హిస్టరీలో మన యొక్క హిస్టరీలో కుష్టువారిని ప్రేమించింది క్రైస్తవులు, అవునా కదా? విధురాలన్నీ గౌరవించడం నేర్పింది కూడా క్రైస్తవులే. తండ్రి లేనటువంటి వారిని అక్కున చేర్చుకుంది కూడా క్రైస్తవులే. ఇలా ప్రేమను, త్యాగమును, బాధను అన్నిటిని ఓర్చుకుంది, సమాజానికి నేర్పించింది ఎవరైనా ఉంది అంటే మొట్టమొదటిగా వచ్చేది ఆ క్రైస్తవులే. ఈ క్రైస్తవుల అన్నిటిలో నుంచి, బాధలలో నుంచి పుట్టుకొచ్చినటువంటి పాటే ఈ తీరని వేదనతో, ఈ తీరని వేదనతో అన్నటువంటి ఈ పాట. ఈ డిజైర్ ఆఫ్ క్రైస్ట్లో ఈ సేవకున్నే ఎందుకు అంత హైలైట్ చేస్తున్నారు? మీకు అభిమానం అయితే మీ దగ్గరే ఉంచుకోండి, మాకెందుకు అభిమానం చాటి చెప్తారు, మా మీద ఎందుకు అలా రుద్దుతారు అని మీరందరూ కూడా మనసులో ఏదో ఒక మూలన, మీరందరూ కాదు కానీ లైవ్లో చూస్తున్న వారు కానీ ఎవరైనా ఉంటారు కదా, శత్రువులు, మిత్రులు, బంధువులు, రక్త సంబంధికులు అందరూ కూడా అనుకుని ఉంటుండొచ్చు. ఎందుకంటే మన యొక్క వీక్నెస్ ఏంటో పక్కవారి జీవితంలోనికి తొంగి చూస్తామని చెప్పాను కదా. మనది మనం చూసుకోము కానీ ప్రక్కవారిది లోపాలు ఎదుగుతూ ఉంటాము, ప్రక్కవారికి సలహాలు ఇస్తుంటాం కదా కదా. మన జీవితం మనం చూసుకుంటే మన పాపం మనకు కనబడుతుంది. ఎందుకు ఆ మాటలు ఏం చెప్తున్నానంటే, ఈ కన్నులు నిద్రలేనటువంటి రాత్రులు ఎన్నో గడిపి ఉంటాయి, అవునా కదా? ఆ యొక్క గుండె ఎన్నో బాధలను భరించి ఉంటుంది.
ఇంకా చెప్పాలంటే ఆ యొక్క కడుపు ఎన్నో రోజులు పస్తుండొచ్చు. నిందలు, అవమానాలు, హేళనలు అన్నీ కూడా భరించాడు. ఎవ్వరు తోడు లేకపోయినా దేవుడే నాకు తోడని తాను తానుగా తానే ధైర్యానికి పాఠాన్ని నేర్పించాడు. ఎందుకంటే ఆకాశంలో ఉన్నటువంటి దేవుడి యొక్క చేతులు మానవుని యొక్క పాదాలు తాకాయి. అది చూశాడు, ఆయన కూడా మారాడు. ఆయన మారడమే కాదు, మనందరినీ కూడా మార్పుకు గురయ్యేలా చేశాడు. ఈనాడు మనందరం ఇక్కడ కూర్చున్నాము అంటే ఆయన యొక్క మార్పుతో ఈ యొక్క మార్పు ప్రారంభమయ్యిందండి. అవునా కదా? అందుకు ఆయన్ని ఎంచుకున్నాను నేను. తీరని వేదనతో, రగిలే గుండెలతో, మాడిన కడుపులతో, పగిలిన పాదాలతో ఆయన ఆయన జీవితాన్ని ఈ క్షణం వరకు కొనసాగించాడు. ఇక మీదట కూడా ఆయన కొనసాగిస్తాడు. నాలో ఉన్న రగిలింపును ఆయనలో నేను చూశాను. నాకు ఏ పెద్దగా సంపాదించాలని నాకు ఆస్తిపాస్తులు ఏం లేవు. ఈ సాంగ్కి డబ్బులు లేకపోతే 2 రూపాయలు ఇంట్రెస్ట్ తీసుకుని వచ్చి చేసాము మేము, తెలుసా? చాలామంది అన్నారు, ఇంట్రెస్ట్ తీసుకుని వచ్చి మరి ఎందుకు చేస్తున్నావు, డబ్బులు లేనప్పుడు డబ్బులు ఉన్నప్పుడు చేసుకోవచ్చుగా అంటే, మా అమ్మకి ఒంట్లో బాగాలేకపోతే నేను అప్పు చేయనా? నా కూతురికి స్కూల్ ఫీజు కావాలంటే అప్పు చేయనా? నా రక్త సంబంధికులకి డబ్బు కావాలి అంటే నేను అప్పు చేయనా? మరి దేవుని పని కోసం ఎందుకు నేను వెనకడుగు వేసేయాలి అంటే దేవుడు చులకనా? నా మాటలు నేను ముగిస్తున్నాను. పురుషోత్తం చౌదరి గారు తెలుసు కదా మనందరికీ, ఆంధ్ర క్రైస్తవ కీర్తనలు రాసినటువంటి ఎన్నో 75 కీర్తనలు పైగా రాశారు. పురుషోత్తం చౌదరి గారు భార్య వదిలి వెళ్ళిపోయినప్పుడు అలా పరిచర్య చేసుకుంటూ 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 ఒక గ్రామానికి వచ్చి, అమ్మ ఆకలేస్తుంది అన్నం పెట్టండి అన్నటువంటి సందర్భంలో వాళ్ళ ఆవిడ గొంతు విని గబగబా మారాడేమో ఇంటికి వచ్చాడేమో అనుకుని వెళ్తే బైబిల్ గ్రంథం చేత పట్టుకుని ఉన్నాడంట. అది చూసిందంట. చూసి ఇంకా నువ్వు మారలేదా అని తిట్టిందంట. తిట్టినప్పుడు ఆకలేస్తుందమ్మా ఏమన్నా ఉంటే పెట్టు అన్నప్పుడు సరే ఉండు అని పులిహార ఉంటే పులిహార తీసుకువచ్చి ఇసిరేసిందంట ఆయన మొక్కన. ఆ ఇసిరేసినటువంటి ఆ ప్లేటు, ఆ అన్నము అక్కడ దొడ్డిలో ఉన్నటువంటి పేడలో పడినప్పుడు ఆ మెతుకులను, పై పైన ఉన్నటువంటి మెతుకులను కూడా ఏరుకొని తింటూ ఆయన ఒక పాట రాశాడంట, పాటను పాడాడంట, యేసు నా అన్న కాదా అన్నటువంటి క్రైస్తవ గీతాన్ని. ఆయనలో ఉన్నటువంటి భక్తిని ఈయనలో చూశాను, మనలో ఉన్నటువంటి కసిని ఇక్కడ ఈ పర్సన్లో చూశాను. కాబట్టి నేను ఈ పర్సన్ని ఎంచుకోవటం జరిగింది. ఎందుకు అన్నని పెద్ద మనిషి అంటం జరిగింది. ఆయన ఒక్కటే కాదండి, ఇక్కడ కూర్చున్నటువంటి శ్రీనివాస్ గారు కానీ, ప్రసాద్ గారు కానీ, అన్నగారు కానీ, ఇక్కడ కూర్చున్నటువంటి సేవకులందరూ కూడా, లైవ్లో వీక్షిస్తున్నటువంటి సేవకులు కానీ, ఇక్కడ ఆడియన్స్ రూపంలో కూర్చున్నటువంటి ప్రతి ఒక్క సేవకులకి, ఎవరైతే చనిపోయారో, సేవలో ఉండి చనిపోబోతున్నారో, చనిపోవడానికి సిద్ధంగా ఉన్నారో ప్రతి ఒక్క సేవకులు కూడా ఈ పాట అంకితం చేస్తూ నా మాటలను ముగిస్తున్నాను. సమయాన్ని అన్నగారికి అప్పగిస్తున్నాను.
ఈ యొక్క సమయంలో మరి సేవకులందరూ ఒకసారి ముందుకు వచ్చినట్లయితే అన్న చక్కని మాటలు తెలియజేస్తారు తన యొక్క సాంగ్ గురించి. ఈ యొక్క సమయంలో ఒకసారి సేవకులందరూ ముందుకు వచ్చినట్లయితే మరి ఈ సాంగ్ని మనం రిలీజ్ చేసుకుందాం. దయచేసి సేవకులందరూ ముందుకు రావాలని మనవి చేస్తున్నాను. శ్రీనివాస్ గారు, అలాగే సతీష్ గారు, రాజశేఖర్ గారు, తమ్ముడు సురేష్ గారు, ప్రసాద్ అంకుల్, రండి అంకుల్. ముందుకు వచ్చినట్లయితే మన మధ్య ఉన్నటువంటి జేమ్స్ అన్న గారు మరి ప్రార్థన చేసి సాంగ్ రిలీజ్ చేస్తాం.
ఎవరైతే ఉన్నారో పెద్దలు, సేవకులు వేదిక మీదకి రండి. తక్కువ సమయంలో ఒక ముగ్గురు ప్రార్థన చేద్దాం. మొదటగా నేను చేస్తాను, తర్వాత ప్రసాద్ గారు, డేవిడ్ అన్న, ముగ్గురు ప్రార్థన చేసి పాటను రిలీజ్ చేద్దాం. ప్రార్థన. పరలోకమందున మా తండ్రి, మాకు కాదు మాకు కాదు దేవా, కేవలం మీకే ఘనత, మీకే మహిమ తండ్రి. మాకన్నా గొప్పగా సేవ చేసిన వారు ఎందరో ఉన్నారు తండ్రి. వారి ముందు మేము ఎంతకు పనికిరాని వారు. వారందరినీ మనసులో పెట్టుకున్న తండ్రి, మీ కుమారుడు బరువైన మాటలు రాశారు. అవసరం సంఘానికి సేవకుని విలువ తెలియడం అవసరం తండ్రి. అది పాటగా ప్రతి ఒక్కరి చెవుల్లోనికి తండ్రి, మనసుల్లోనికి, హృదయాల్లోనికి చొప్పింపబడడం ఎంతైనా ఈ తరానికి అవసరం. సేవకుడి విలువ తెలియని ఈ కాలంలో సేవకుల్ని ఎంత గౌరవించాలో తండ్రి తెలియజేస్తూ సేవనే సౌందర్యంగా మార్చుకుని తండ్రి జీవిస్తున్న అనేక మంది ఉన్నతమైన దైవజనులకి ఈ కీర్తన గొప్ప ఆదరణ కలిగించే కీర్తనగా మార్చండి తండ్రి. అన్న గుండెల్లో సేవలో ఏ వేదన ఉందో, ఏ బాధ ఉందో మాకు తెలియదు. వాటన్నిటి వెనకాల తండ్రి ఈ రచన ఆయనకు సహకరించిన వారు, దీని వెనకాల తండ్రి పనిచేసిన వారు, అన్ని విధాలుగా తండ్రి ఈ పాట వెనక తండ్రి అన్ని ప్రయత్నాలు చేసిన వారిని అందరినీ దీవించండి తండ్రి. విడుదల చేస్తున్నాం అనేకులకు తండ్రి దీవెనకరంగా, మాదిరికరంగా, అన్నిటికన్నా ముఖ్యంగా ఆత్మీయంగా మీరే దీవించండి తండ్రి. ఇది ఒక సినిమాను లేకపోతే తండ్రి ఒక కొత్త తరానికి ఒక కొత్త యాక్టర్ను మేము పరిచయం చేసే విధానాలు కాదు, కానీ విన్నవారు తండ్రి ఆదరింపబడాలి, విన్నవారి జీవితాల్లో భక్తి పెరగాలి. పాటను బట్టి ఆయనకు కానీ, పాటను బట్టి మాకు కానీ ఘనత కాదు. వినిన వారందరూ మీకు దగ్గర అవ్వాలి. ఆ కార్యం జరిగిస్తారని కోరుతూ క్రీస్తు నామమున ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్. అలానే కళ్ళు మూసుకోండి, మరొక చిన్న ప్రార్థన చూద్దాం.
ప్రార్థన. పరిశుద్ధుడైన మా తండ్రి, దయగలిగిన మా దేవ, కృప కలిగిన మా తండ్రి, మీ దాసుని ప్రేరేపించి సేవలో తండ్రి బాధలు ఎదుర్కొంటున్న సేవకుల గురించి, వారు ఎదుర్కొంటున్న వేదన గురించి తండ్రి చక్కటి కీర్తన మీ ప్రేరేపణను బట్టి మీ సేవకుని ద్వారా తండ్రి రచించడం విధానాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం తండ్రి. అవును ప్రభువా, సేవను తండ్రి మమ్మల్ని నమ్మి మీరు ఇవ్వలేదు ప్రభువా. మేము లేకపోయినా సేవను జరిపించుకోగలరు తండ్రి. కేవలము మీ దయను బట్టే యాజకత్వపు బాధ్యతలు తండ్రి మాకు అప్పగించారు ప్రభువా. ఈరోజు ఈ దయ, ఈ యాజకత్వపు బాధ్యతలు తండ్రి మా గొప్పతనము, మాకున్న ఏదో మాకున్న శక్తి అని, మాకున్నటువంటి గొప్పతనాన్ని లేకపోతే టాలెంట్ని బట్టి మేమే చేస్తున్నాము అనుకుని ఎంతోమంది సేవకులు ప్రభువా పడిపోయి సాతానుకు చోటిస్తున్నటువంటి పరిస్థితిని మేము చూస్తున్నాం తండ్రి. ఈ పాట ద్వారా అటువంటి వారందరినీ కూడా రేపండి. సేవలో ఉన్న ఈ మధురమైన తండ్రి ఈ వేదన దాన్ని అనుభవించుటకు నాయన, ఈ సేవలో ఉన్న ఈ శ్రమను తండ్రి అనుభవించడానికి తండ్రి, ఈ సేవలో ఉన్న ఈ అందాన్ని తండ్రి వారందరూ కూడా ఆస్వాదించడానికి తండ్రి సాతానికి చోటిచ్చి లోకంలో పడి తండ్రి సేవకు దూరముగా వెళ్ళిన సేవకులందరూ కూడా మరలా ఈ పాటను బట్టి కట్టబడాలి తండ్రి. ఒక మధురమైన పరిచర్యను వారంతా కూడా జరిగించాలి ప్రభువా. అటు రీతిగా సేవకులందరికీ ఉపయోగకరంగా తండ్రి ఈ పాటను మీరు వాడుకుంటారని మీ దాసుని ఇంకను ప్రభువా బలపరిచి అనేక ఉన్నతమైన రచనలు తండ్రి తన ద్వారా అందిస్తారని క్రీస్తు నామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
దయగలిగిన మా కన్న తండ్రి, మీ పిల్లలుగా మీ పాద సన్నిధులు నిలబడి ప్రార్థిస్తున్నాం తండ్రి. మా విశ్వాస పునాదులు తండ్రి సామాన్యంగా ఏర్పడినవి కాదు దేవా. మా ప్రభు అయిన క్రీస్తు వారి రక్తముతో ఈ విశ్వాసాన్ని పుట్టించారు తండ్రి. ఎందరో మీ సేవకుల రక్తాన్ని దారపోసి తండ్రి ఈ విశ్వాసాన్ని తండ్రి విశ్వమంతా వ్యాప్తి చెందేటట్టుగా తండ్రి అనేకుల ప్రాణాలు దారపోశారు తండ్రి. అలాంటి సేవకులందరినీ జ్ఞాపకం చేసుకుంటూ మీ కుమారుడు తండ్రి రాసినటువంటి గీతం తండ్రి వారితో పోలిస్తే నేడు ఈ తరములో తండ్రి మేము ఎందుకు పనికిరానటువంటి నిష్ప్రయోజనమైన దాసులం దేవా. మీరు అనుకున్న స్థాయికి కానీ మీరు ఊహించిన స్థాయికి కానీ తండ్రి మేము ఎప్పటికీ సేవ చేయలేనటువంటి స్థితిలోనే ఉన్నాం దేవా. అయినా మమ్మల్ని ప్రేమిస్తున్నారు, అయినా మమ్మల్ని ఘనపరుస్తున్నారు, అయినా మమ్మల్ని హెచ్చిస్తున్నారు. ఇది కేవలం మీ కృప, మీ కనికరం, మీ ప్రేమ తప్ప మా యోగ్యత కానీ మా అర్హత కానీ ఏమీ లేదు దేవా. సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీకే ఆరోపిస్తూ తండ్రి ఎందరో గనులకి ఇచ్చినటువంటి తండ్రి ధన్యతను మాలాంటి వాళ్ళకు కూడా అనుగ్రహించి తండ్రి మీ పనుల్లో మమ్మల్ని స్థిరపరిచి ఏర్పరిచి నడిపిస్తున్నందుకు ఏం చెల్లించగలం తండ్రి? కృతజ్ఞత ఆస్తులు తప్ప. అవి చెల్లిస్తూ మీ చిత్తానికి తండ్రి తలదించుతూ ఎల్లప్పుడూ తండ్రి ఒదిగి బతకగలిగే బ్రతుకులు మా అందరికీ దయచేయండి. అలాగే తండ్రి సేవ యొక్క విలువ తగ్గిపోతున్న కాలములో, సేవకులను తండ్రి చిన్న చూపు చూస్తున్న ఈ కాలములో, హేళన చేయబడుతున్న ఈ కాలములో మరలా తండ్రి మీ పిల్లల త్యాగాలను జ్ఞప్తికి తెచ్చే విధంగా మీ కుమారుడు రాసిన ఈ పాట అనేక హృదయాలను తాకగలిగే స్థితిని దయచేయండి. మరలా తండ్రి ఎవరైతే తండ్రి ఘనమైన సేవను జరిగిస్తున్నారో వారందరి సేవను తండ్రి గుర్తించి వారికి లోబడి వారి నాయకత్వం కింద తండ్రి మీ పిల్లలందరిని బలపడడానికి ఈ గీతాన్ని కూడా తండ్రి ఒక సాధనంగా వాడుకుని అనేక మంది తండ్రి మనోనేత్రాలు వెలిగించమని కోరుకుంటూ, ఒకవేళ తండ్రి సేవను చిన్నచూపు చూస్తూ లోకములో ఏదో ఘనమైందని ఎంచి సేవలోనికి రాలేని వారిని కూడా తండ్రి మీ సేవ వైపుకు తండ్రి ఆకర్షించడానికి ఈ పాటను ఒక సాధనంగా వాడుకొనమని కోరుకుంటూ మీ చేతులకు తండ్రి ఈ సమయమును ఈ గీతమును అప్పగించుకుంటూ వర్ధిలింపచేసి తండ్రి మీరే దీవించమని క్రీస్తునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.
తీరని వేదనతో రగిలే గుండెలతో, మాడిన కడుపులతో, చెదరిన బ్రతుకులతో, అలసిన ముఖములతో, ఆగిన స్వరములతో, రోదన ధ్వనులతో, కఠినుపవాసముతో. తీరని వేదనతో రగిలే గుండెలతో, మాడిన కడుపులతో, చెదరిన బ్రతుకులతో, అలసిన ముఖములతో, ఆగిన స్వరములతో, రోదన ధ్వనులతో, కఠినుపవాసముతో, బ్రతుకులు కట్టిన సేవకులారా, మీకే నా వందనము. సువార్తకై పరుగులు పెట్టిన మీ పాదములే సుందరము. తీరని వేదనతో రగిలే గుండెలతో, మాడిన కడుపులతో, చెదరిన బ్రతుకులతో, అలసిన ముఖములతో, ఆగిన స్వరములతో, రోదన ధ్వనులతో, కఠినుపవాసముతో.